यस्य सर्वपापप्रणाशनम् प्रणामो दुःखशमनं तं नवामि हरिं परम् हरेर् రే హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ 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 రే హరే కృష్ణ రే కృష్ణ కృష్ణ హే హ कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे I Rama, the Rama, Rama Rama, Hare the Hare Krishna, Hare Krishna.

Thank you.

రమ రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హృష్ణ హరే రమ రమ రాష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే i'm right, sorry రామ జప ఎంత జపం చేస్తారంటే మాటిచ్చి సేటు అప్పటి నుంచి కోటి రూపాయలు అప్పు తీసుకున్న ఇంట్రెస్ట్ ఎట్లా కడతారు అట్లా ఫస్ట్ రాంగ్ మా సేటు వీళ్ళ బావమర్దినా ఫోన్ చేస్తూనే ఉంటాడు అయ్యా మా వాసవి గ్రూపు జప సంఖ్య పదివేలు ఇరవై వేలు ఆహా ఇంతకన్నా ఆనందం ఏమి ఉంటదండి మీరు చేసే సేవ గొప్ప సేవ జపమాల అనేది ఆశ మంచిది కాదు జపమాలు ఆయుధం అది బాగా జపం చేసే జపమాలు ఉంటాయి కదా కొడుకో బిడుకో జరమొస్తే నెత్తి మీద పెట్టు తక్కువ అన్నారు అడిగాడు ఇది స్వామి ఆజ్ఞాయి జపమాలకు అంత పవర్ వస్తుంది అట్లాంటి జపమాల పట్టే అవకాశం దొరికింది మీకు ఎవరి ద్వారా దొరికింది ఒక గొప్ప మహనీయుని ద్వారా దొరికింది ఆ మహనీయుడు మీ దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే నిన్ననే అనుకున్నాం సేటు మరి భజన స్టార్ట్ చేస్తున్నాం వర్షాలు పడుతున్నాయి నువ్వు నేను మానవ మాత్రం అవుతుందో కాదు అవుతుందో అంటే అయితే నేను చెప్పేటట్లు లేదు నాకు అంత శక్తి లేదు అయితే ఆ ఫోటో తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని దండేయండి అద్భుతంగా నడుస్తుంది నిజంగా చప్పట్టుకోవాలి మళ్ళొక్కసారి ఎవరు అర్థదావాలని ఆనంద స్వామి వారు సూక్ష్మ రూపంలో నడిపించింది జయదేపురంలో గొప్ప పడుతుంది సిద్ధిపేటలో చూస్తే గొప్ప అయినటువంటి వానవర్తం ఇక్కడ పడ్డది కానీ అంటే భయం చేసి అలసిపోయిన వాళ్ళ మీద పన్నీరు కల్లిండి స్వామి హర్శించింది అట్లా పడ్డది తప్ప ఇబ్బంది పెట్టలేదు ఇప్పటికీ నిజండి తార్కాణం ఇది ఎనభై ఊర్ల పోతే ఎక్కడ కూడా భగవన్ నామానికి కలగలేదు అది స్వామి మహిమ భగవన్ నామం మహిమ ఆయన అంత గొప్ప అన్నీ గురువుగా మనకు అద్భుతంగా దొరికిండు ఇది మన అదృష్టం పూర్వజన్మ సుకృతం నిజంగా భావానంద భారతీ భగవత్పాదుడు ఎంత అంటే ఏ మహాత్ముని రూచని నాస్తికుడైన హరిభక్తి రక్తి ప్రహ్లాదులలో ఏ పండితుని గొల్చని అక్షరం